అండ్ వాళ్ళకి కూడా ఏమైనా పాంప్లెట్
ఇటు చూడండి సార్, ఇటు చూడండి సార్, సార్ ఇటు చూడండి సార్, సార్ ఇటు చూడండి సార్.
వెనకాల ఉన్న వాళ్ళకి కూడా ఇవ్వండి.
వాడుతూ ఉన్నాడు. అవి పవర్ ఎక్కువైపోయి అతను ఇంకా పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. అవన్నీ గ్రహించారు. కాబట్టి ఈ రోజున మనం గతంలో మన అసెంబ్లీ ఎన్నికల్లో నూట అరవై నాలుగు సీట్లు ఎలాగా ఎలా అయితే నైంటీ త్రీ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో ఓ తీర్పు ఇచ్చారో అదేవిధంగా ఇది ముఖ్య మరీ ముఖ్యంగా ఈ పట్టభద్రుల ఎన్నిక కాబట్టి సొసైటీ మీద పూర్తి అవగాహన ఉన్న వ్యక్తులు ఓట్లు వేస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా అడ్వకేట్స్, టీచర్స్ కూడా మీరు ఓట్లు వేస్తూ మిగతా వాళ్ళందరికీ వివరించాలి. మా గత ఐదేళ్ల పాలనలో లాగా మళ్ళీ కానీ వైసీపీ వచ్చుంటే మన రాష్ట్రం బీహార్ కన్నా దారుణమైన పరిస్థితిలోకి వెళ్ళిపోయేది, అది మీ అందరికీ తెలుసు. కాబట్టి మనకి ఆల్రెడీ ప్రచారం ఎన్డీఏ కూటమి నాయకులు అందరూ కూడా ప్రచారం హోరుగా సాగించారు. మరి ఇంకా తుది ఘట్టానికి వచ్చింది కాబట్టి మీ అందరూ కూడా ఇటు అడ్వకేట్స్, టీచర్స్ అందరూ కూడా మీరు ఓటేస్తూ అందరికీ అందరి చేత ఓట్లు వేయించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు. అది గుర్తించిన టీచర్స్ మరి ముందు శంఖ పూ శంఖం పూరించడం జరిగింది. ఆ తర్వాత చదువుకున్న వాళ్ళందరూ కూడా ముందుకొచ్చి మాకు ఈ ప్రభుత్వం వద్దు అని అందరినీ ఎడ్యుకేట్ చేసి మరి నూట అరవై నాలుగు సీట్లు ఈ ఎన్డీఏ కూటమికి వచ్చేలా చేశారు. ఈ ఎనిమిది తొమ్మిది నెలల్లో ఇది మంచి ప్రభుత్వం అని పట్టభద్రుల చేత అందరి చేత అనిపించుకోవడమే కాక రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వం మీద పూర్తిగా సంతృప్తిగా ఉన్నారని ఈ ఎలక్షన్స్ ద్వారా మనం మరొకసారి తెలియజేయవలసిన అవసరం ఉంది. అదేవిధంగా గతంలో ఈ జగన్మోహన్ రెడ్డి అనే ఉన్మాదిని, ఇతనికి అవగాహన లేదు, తండ్రి చనిపోయిన వెంటనే ఇతనికి అవగాహన లేదు, ఇతను సీఎంకి అర్హుడు కాదని చెప్పి ఆ రోజే సోనియా గాంధీ గుర్తించి అతన్ని వద్దు అన్నా సరే ఈ పదవీ దాహంతో మరి బయటికి రావటం, ఇలాంటి ఉన్మాది సీఎం అవుతే ప్రమాదం అని గ్రహించిన ఆవిడ ఆయన్ని ఆయన గురించి ఆయన ఆర్థిక లావాదేవీల గురించి కనుక్కుని మరి జైలు పాలవటం, వచ్చిన తర్వాత ఆయన ఒకసారి ప్రయత్నించి విఫలం అవటం చాలా అదృష్టవంతుడు, లేకపోతే ఆ రోజే బేహార్గా చేసేవాడు. తర్వాత మళ్ళీ జనాల్లోకి వెళ్ళి ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని అందరినీ ప్రాధేయపడటం, మరి ఒక్క ఛాన్స్ మనందరం ఇచ్చిన తర్వాత రాష్ట్రాన్ని ఏం చేశాడో మనందరం చూసాం.
అస్తవ్యస్తం చేశాడు. విమర్శలు స్వీకరించలేడు, విమర్శలు స్వీకరించలేడు, ఓటమిని జీర్ణించుకోలేడు. మరి ఐదేళ్ళు ఎప్పుడు అయిపోతుందా ఈ ప్రభుత్వ పాలన, వైసీపీ ప్రభుత్వ పాలనని అందరూ ఎదురు చూసిన వాళ్ళే. ఇప్పుడు అతనికి పదకొండు సీట్లు వచ్చినప్పటికీ ప్రతిప ప్రతిపక్ష హోదా కావాలనుకుంటు అని అడగడం ఒక ఎత్తు అయితే, ఓటు పర్సంటేజ్ చూడమని, అతని మానసిక స్థితి బాగోలేదని ప్రతి చదువుకున్న ప్రతి ఒక్కరూ, లేకపోతే అతని అతని ప్రెస్ మీట్ చూసిన ప్రతి ఒక్కరూ కూడా వెను వెంటనే కనిపెడతారు. అదేవిధంగా అతను ఓడిపోయిన తర్వాత ఫస్ట్ టైం ప్రెస్ని ఫేస్ చేసినప్పుడు కూడా నా తప్పేమీ లేదు, నేను అందరికీ న్యాయం చేశాను, జనమే అవగాహన లోపం వల్ల ఓట్లు వేయలేదు సరిగ్గాని, అది మీ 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 తప్పే, మీరు అనుభవిస్తారన్నట్టు మాట్లాడిన తీరు మరి అందరూ కూడా జనం మరొకసారి చేదరించుకోవడం జరిగింది.
ఎలాంటి వ్యక్తులు ఉండాలనే దానికోసం మనం తీసుకోవాల్సినటువంటి ఒక మంచి నిర్ణయం. గతంలో ఎంతో గౌరవంగా, ఎందుకంటే ఆనాడు అసెంబ్లీలో సమావేశాల్లో జరిగినటువంటివి ఆ రికార్డ్స్ అన్నీ కూడా మనం చూసినట్టయితే అసెంబ్లీలో కానీ శాసన మండలిలో కానీ ఆనాడు మహా మరి పుచ్చలపల్లి సుందరయ్య గారు మన జిల్లా వాళ్ళే, అనేక మంది మండలి కృష్ణరావు గారు కానీ వడ్డీ రంగారావు గారు కానీ ఇట్లా అనేక మంది మేధావులు మరి ఉన్నటువంటి సందర్భాలు చూసాం. కానీ లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో మనం చూసినట్టయితే అక్కడ చర్చలు లేవు. అక్కడ ఏమైనా మాట్లాడాలంటే బూతులు రావాలి, లేదంటే అక్కడ అక్కడ శాసన సభ్యులుగా కానీ శాసన మండలి సభ్యులుగా నిలబెట్టాలంటే వాళ్ళకి ఏదో క్వాలిఫికేషన్ ఉండాలి. ఏం క్వాలిఫికేషన్ అది? రౌడీ షీట్లు ఇలాంటివి ఉన్న వాళ్ళనే అక్కడ అభ్యర్థులుగా పెట్టేవాడు. ఎందుకంటే మనం అక్కడ కొట్టాలి కదా. మొన్న చూసాం కదా అమరావతి సంబంధించి కానీ చంద్రబాబు నాయుడు గారు మరి అవమానించినటువంటి సందర్భాల్లో కానీ వాళ్ళు మాట్లాడినటువంటి బూతులు కానీ అన్నీ కూడా మనం ఆ చట్టసభలు ఎలా అపహాస్యమైనవి మనం చూసాం. కాబట్టి ఇవాళ ప్రజలు మరి అలా ప్రవర్తించిన దానికి ఇవాళ నైంటీ త్రీ పర్సెంట్ మ్యాండేట్ ఇచ్చారంటే ప్రజలు అమాయకులు కాదు, సామాన్యులు కాదు. సమయం వచ్చినప్పుడు చూపిస్తారు. అయితే ఇప్పుడు ఒక మంచి మనకి నైంటీ త్రీ పర్సెంట్ మ్యాండేట్తో నూట డెబ్బై ఐదు స్థానాలకి నూట అరవై నాలుగు స్థానాల్ని జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను గెలిపించారు. ఇవాళ ఇచ్చినటువంటి ప్రతి హామీని నిలబెట్టుకుంటూ అటు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, కేంద్రం కూడా ఇవాళ మనకి మంచి సపోర్ట్ ఇస్తా ఉన్నారు. ఎందుకంటే పంతొమ్మిది లక్షల కోట్ల రూపాయలు రాష్ట్రం అప్పుల పాలైపోయింది. ఇవాళ జీతాలు, వడ్డీలు కూడా కట్టుకోలేనటువంటి పరిస్థితిలో ఉంది. కానీ కేంద్రం కూడా మనకు సపోర్ట్ చేయడం వల్ల కొంత మనం వెంటిలేటర్ మీద ఉన్నటువంటి పరిస్థితుల నుంచి ఇవాళ మనం ఆక్సిజన్ పెట్టుకునే పరిస్థితికి వచ్చాం. మరి పెద్దలు చెప్పినట్లు ఇప్పుడు మెగా డిఎస్సి కండక్ట్ చేయబోతా ఉన్నారు. రేపు స్కూల్ తెరిచే నాటికి యాక్చువల్గా ఎన్నికలు కూడా ఉంది కాబట్టి ఆగింది, కానీ లేకపోతే ఇప్పుడు టీచర్స్ అందరూ కూడా కొత్తగా టీచర్స్ అందరూ కూడా వచ్చి ఉండేవాళ్ళు. అలాగే మనకి అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో ముందుకెళ్తున్నాం. గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం. ఇవాళ ఏదైతే ఇందాక గౌరవనీయులు పెద్దలు బుద్ధప్రసాద్ గారు చెప్పినట్లు ఈ భూ హక్కు చట్టాన్ని రద్దు చేయకపోతే మన భూములు ఏమైపోయి, కాబట్టి ఇలాంటివన్నీ కూడా మంచి కార్యక్రమాలు చేసుకుంటూ అన్న క్యాంటీన్లు ఇవాళ పేదలకు ఐదు రూపాయలకు అన్నం పెడితే అది కూడా చూడలేకపోయారు ఐదు సంవత్సరాలు. ఇవన్నీ కూడా చేసుకుంటూ మన హౌసింగ్ స్కీమ్ చేయబోతా ఉన్నాం. ఇవాళ ఇవన్నీ కూడా జరగాలంటే ఈ రాష్ట్రాన్ని మళ్ళీ మనం ముందుకు తీసుకెళ్లాలంటే ఇవాళ భయపెట్టే కార్యక్రమాలు చేస్తున్నారు. ఇవాళ ప్రతిపక్ష పార్టీ ఉన్న ప్రతిపక్ష హోదా లేదు ప్రజల వల్ల. నా ప్రతిపక్ష హోదా ఏమంటే ఇప్పుడు గవర్నర్ గారి ప్రసంగం జరుగుతుంది. ప్రసంగం విన్న తర్వాత లేదా గవర్నమెంట్ గారికి గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళి రిప్రజెంట్ చేసుకోవాలి. అంతేగాని అక్కడికి వచ్చి ప్లేకార్డ్స్ ఇచ్చుకుని ప్రత్యేక హోదా, ప్రత్యేక ప్రతిపక్ష హోదా ఇవ్వాలి, ప్రతిపక్ష హోదా ఇవ్వాలి అని చెప్పి నినాదాలు చేయటం ఏంటండి? అసలు అడుక్కోవడం ఏంటి ప్రతిపక్ష హోదా ఇవ్వమని చెప్పి? ప్రజలు తిరస్కరించారు నిన్ను, అవునా కదా? ప్రజలే తిరస్కరించారు, పదకొండు సీట్లుగా పరిమితం చేశారు. కాబట్టి ఇవాళ చూసాం చంద్రబాబు నాయుడు గారు సింగిల్గా పోరాడారు. అక్కడ ఎమ్మెల్యేలందరినీ సస్పెండ్ చేస్తే అసెంబ్లీలో సింగిల్గా నుంచున్నటువంటి వ్యక్తి, ఎందుకంటే ప్రజా సమస్యల మీద మాట్లాడాల, నాయకుడిగా ప్రజలు ఇచ్చినటువంటి అవకాశాన్ని ప్రతిపక్షం మరి హోదా లేకపోయినా వెళ్ళి అక్కడ నుంచి ఇదిగో ఇదే అని చెప్పి మాట్లాడే పరిస్థితి లేదు. ప్రతిదీ రాజకీయమే. మొన్న చూసాం, ఒక దళిత సోదరుని కిడ్నాప్ చేస్తే దాని మీద వంశీని అరెస్ట్ చేస్తే అక్కడికి వచ్చి ఏదేదో అన్ని అసత్యపు మాటలు మాట్లాడతారు. అసలు కిడ్నాపే చేయలేదు. మరి కిడ్నాప్ చేయకపోతే లిఫ్ట్లో ఎలా ఉన్నారు ఇద్దరు? వాళ్ళ ఇంట్లోనే, అది వంశీ గారి ఇంట్లో లిఫ్ట్లోనే అతను నుంచో పెట్టి చేతులు కట్టుకుని అతను భయం భయంగా దూరంగా నుంచున్నాడు. వాళ్ళ మనుషులు పెట్టుకుని వీళ్ళు నుంచున్నారు. అది అబద్ధం కాదా?
మొన్న మళ్ళీ మళ్ళీ మిర్చి ఆటకెళ్ళి అక్కడ ఒక రాజధాని చేయాలి. ఎందుకంటే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందడం వాళ్ళకి ఎంత మాత్రం ఇష్టం లేదు. కాబట్టి ఇలాంటి పరిస్థితులు రాకుండా ఉండాలంటే మళ్ళీ మనం ఒక్కొక్కటి చేసుకుంటూ వెళ్తూ ఉన్నాం. చూసాం గతంలో మట్టి ఏ రకంగా ఎత్తుకుపోయారు, ఎలాంటి అవినీతి కార్యక్రమాలు చేస్తారో అవన్నీ చూసాం. అన్నీ కూడా ఇప్పుడు ఒక్కొక్కటి బయటికి తీస్తున్నాం. సిట్ కూడా వేయడం జరిగింది. సిట్ కూడా మొత్తం పూర్తి విచారణ చేసి వాళ్ళు అన్నీ కూడా బయట తీయడం జరుగుతుంది. అలాగే బందర్లో చూసారు కదా, బియ్యం గోడౌన్లో పెట్టిన బియ్యం ఎత్తుకుపోయారు. ఏమన్నంటే ఇక కక్ష సాధింపు అంటాం. మేము కక్ష సాధింపు చేయాలంటే రెడ్ బుక్ తెరిస్తే ఫస్ట్ నెలలో అందరూ తీసుకెళ్ళి లోన్ వేసేవాళ్ళం. మాది మన ప్రభుత్వం ఆ ప్రభుత్వం కాదు. ఇవాళ ప్రజలకి జవాబుదారిగా ఉండాలనేదే ఇవాళ కూటమి ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. దానికోసమే వచ్చిన వెంటనే వైట్ పేపర్స్ రిలీజ్ చేస్తాం. ఏ ఏ డిపార్ట్మెంట్లో ఏం జరిగింది అనేది వైట్ పేపర్స్ ఇచ్చాం. బడ్జెట్ కూడా ఇవాళ అన్ని శాఖలకి ఏ రకంగా బడ్జెట్ కేటాయింపులు చేయాలో చేస్తున్నాం. అవన్నీ కూడా అమలు చేస్తే ఇచ్చినటువంటి ప్రతి హామీ. ఇంకా మిగిలింది తల్లికి వందనం. రేపు స్కూళ్ళు తెరిచే నాటికి పిల్లల తల్లుల అకౌంట్లో పదిహేను వేల రూపాయల చొప్పున తల్లికి వందనం కూడా ఏర్పాటు చేయడానికి ముఖ్యమంత్రి గారు కూడా హామీ ఇవ్వడం కూడా జరిగింది. అలాగే ఇంకా ఏదున్నా కూడా, ఎందుకంటే ప్రతి అందరూ కూడా ఇవాళ స్వేచ్ఛగా బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. గతంలో ఈ పరిస్థితి ఉందా? ఇవాళ బయటకు వచ్చి మాట్లాడే పరిస్థితి మనకుంది. కాబట్టి ఇలాంటి వాతావరణంలో మనం అందరూ కూడా కలిసికట్టుగా వెళ్తూ, మరి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు కూడా చాలా అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తులు చట్టసభల్లో ఉండాల్సినటువంటి అవసరం ఉంది. దానికి మీ అందరూ కూడా సపోర్ట్ చేయాలని. ఆయనది బ్యాలెట్ పేపర్లో ఫస్టే ఉంటుంది. ఆ ఫస్ట్ దగ్గర ఒకటేనే దిద్దాలి తప్ప అక్కడ టిక్కు పెట్టడం లేకపోతే ఒకటి రోమన్ నెంబర్ లాగా మనం వేరే ఇలా కొమ్ములాగా వేస్తాం, అలా కాకుండా జస్ట్ ఒక టిక్ లాగా పెట్టి వన్ మాత్రం వేయాలి. దయచేసి ఆ కార్యక్రమం చేస్తారని, అత్యధిక ఓట్ల మేరతో గెలిపిస్తారని చెప్పి ఆశిస్తూ, ఎందుకంటే బుద్ధప్రసాద్ గారు అవనిగడ్డ కాన్స్టిట్యున్సీని ఏ రకంగా మనం డెవలప్ చేసింది, గతంలో ఇక్కడ పులిగడ్డ పులిగడ్డ పెనుమూడి వారధి నిర్మాణం కానీ, ఇక్కడ మొన్న పుష్కరాలప్పుడు అక్కడ ఘాట్లను ఏర్పాటు చేసి ఏ రకంగా అభివృద్ధి చేసామో మనకు తెలుసు. మరి అలాంటి లీడర్స్ ఇవాళ తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కూడా మేము కలిసి ఈ రాష్ట్రాన్ని మళ్ళీ పునర్నిర్మాణంలో మీరు అందరూ కూడా భాగస్వాములు చేయడానికి ఈ ఎన్నికే నాంది కావాలని మరొకసారి తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.